తెలంగాణ వచ్చినప్పుడు సురేష్ షెట్కర్ ఎంపీగా ఉన్నాడు. సురేష్ షెట్కర్ గారు పార్లమెంటులో తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి. బీబీ పాటిల్ తెలంగాణ వచ్చినాక మన తెలంగాణను దోసుకున్న వ్యక్తి. ఇంతవరకు బీబీ పాటిల్ 7 సెగ్మెంట్లు ఉంటాయి మన అసెంబ్లీ సెగ్మెంట్. 7 సెగ్మెంట్లలో ఎక్కడ కూడా, 7 నియోజకవర్గాలలో ఎక్కడ కూడా చిన్న పని చేసిన దాఖలు లేదు. ఉష్క మాఫియా చేసిండు, ఓన్లీ భూబాకాసురుడు. అతన్ని పుట్టినరోజు కోసము హైదరాబాద్ నుంచి 4,50,00,000, అంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్ తీసుకొని పోయిండు. ఇక్కడ నుంచి ఆయన పుట్టినరోజుకు 4,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టిండు ఇంచుమించు. కానీ ఇక్కడ కరోనా వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా ఒక గ్రామం మీద ఖర్చు పెట్టలేడు. కనీసం ఖర్చు పెట్టిన సంగతి పక్క పెడితే ఇటు కూడా రాలేడు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏ ఒక్కరు కూడా బీబీ పటేల్ను గ్రామాలలో తిరగనీయద్దని కోరుకుంటున్నాను. ముఖ్యంగా బీజేపీ 2014 అధికారం వచ్చింది. అధికారంలో వచ్చినప్పుడు మన దేశం అప్పు అంటే అప్పటికి 70 సంవత్సరాలు దేశంలో అందరు చేసిన అప్పు, అందరు ప్రధానమంత్రులు కలిసి చేసిన అప్పు 55 లక్షల కోట్లు. బీజేపీ వచ్చినాక ఇప్పుడు మన అప్పు 155 లక్షల కోట్లు. అంటే బీజేపీ వచ్చినాక 105 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిండు. అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అంటున్నాడు. అందరి ఖాతాలో 15 లక్షలు వేస్తా అన్నాడు జన్ధన్ ఖాతాలో. ఎవరికి వేసిండో మరి తెలియదు. ఏమి కూడా చేయలే. ఇంకా జిఎస్టీ పేరుతోటి మన ప్రతి వస్తువు మీద ఇంతకుముందు రాష్ట్రాలలోనే పడుతుండే బాడెను, ఇప్పుడు దేశంలో కూడా బాడెను వాడి ఇద్దరు, అంటే ఇక్కడ రాష్ట్రం అక్కడ దేశం మీద రెండు జిఎస్టీ వాడి ప్రతి ఒక్క వస్తువు మీద మనం భోజనం చేస్తున్నామంటే దానికి సపరేట్ జిఎస్టీ కింద 18 రూపాయలు కట్ అవుతుంది. మనకు బిల్ తీసుకున్న వస్తుంది. అంటే మన దేశాన్ని మొత్తం కింది స్థాయికి తీసుకుపోతున్నాడు.
వర్గంలో 8 మండలాల్లో ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు అన్న మదన్ మోహన్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఈరోజు సదాశివనగర్ మండలము యాచరం గ్రామం నుంచి ఒక గిరిజన బిడ్డగా నేను ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు బీబీ పాటిల్ గారు ఒక పార్లమెంటు నుంచి ఆయన పోటీ చేయడానికి బీజేపీలోకి పోయి ఆయన స్వార్థం కోసము ఆయన పార్టీ మార్చాడు తప్ప వేరే ఇంకోటి ఏం లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అప్పట్లో 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాము. బీబీ పాటిల్ గారు ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో 40,000 ఓట్ల మెజారిటీ, 40,000 ఓట్లు గిరిజనులది ఉన్నాయి. మరి ఏ గిరిజన తాండాలలో మీరు ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు కానీ, మరి గిరిజన స్పెషల్ ప్యాకేజ్ కానీ ఎక్కడైనా సెంట్రల్ నుంచి మీరు తెచ్చారా అని నేను ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను, మీకు అడుగుతూ ఉన్నాను. మరి మీరైతే మీ బిజినెస్ సొంత లాభం కోసం మీరు ఈరోజు పార్టీ మార్చి మీరు విలేజ్కు మీరు వస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు గమనించాలా ప్రజలు, మీరు అందరూ మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో గిరిజనులకైతే నేను ఒకటే సూచిస్తున్నాను, మరి మీరు కమలం గుర్తుకు మాత్రము ఓటు వేయొద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు గిరిజనులు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకు ఈ బీజేపీ పార్టీ కుట్ర చేసి మన రిజర్వేషన్ల మీద వాళ్ళు దెబ్బ కొట్టే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మరి అప్పట్లో మన ఇందిరాగాంధీ గారు మెదక్ నుంచి ఆమె ఎంపీగా పోటీ చేసి మన గిరిజనులను ఈరోజు రిజర్వేషన్లో కల్పించిందంటే ఆ రోజు మన ఇందిరాగాంధీ వల్లనే ఈరోజు మనము ఉద్యోగం కానీ ఏదో మనము కూళ్ళు తింటున్నామంటే గిరిజనులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వల్లనే అని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పటికైనా మన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలారా మీరు అందరూ మిత్రులారా అందరూ మీరు గమనించి మరి ఈరోజు ఒక్క ఓటు కూడా బీజేపీ పార్టీకి ఆ పువ్వు గుర్తుకు ఓటు వేయొద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి మనకు ఏదైతే చేయి పార్టీ, చేయి గుర్తు పార్టీ మనకు కాపాడుకుంటూ వచ్చిందో, మరి ఈరోజు కూడా సురేష్ షెట్కర్ గారు అప్పట్లో ఎంపీగా చేసి ఆయన పనులు చేసిన గుర్తింపులు చాలా ఉన్నాయి. కానీ ఈ బీబీ పార్టీలది గుర్తింపులు ఒక్కటి కూడా లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరు కూడా ఈ బీజేపీ పార్టీకి ఒక ఓటు వేయకుండా మనం సురేష్ షెట్కర్ గారిని ఫుల్ మెజారిటీ నుంచి మనము గెలిపిస్తున్నట్టయితే మన సదాశివనగర్ నుంచి అత్యంతంగా మనం ఎక్కువ మెజారిటీ ఇచ్చి మనం గెలిపిద్దాం. మరి ఈరోజు మన బీబీ పాటిల్ గారిని ఊర్లోకి కూడా రానియకుండా గిరిజనులు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు మీరు అందరూ కంకణం కట్టుకొని ఈరోజు చేయి గుర్తుకు ఓట్లు వేసి అత్యంత మెజారిటీతోని మనం గెలిపిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సభ్యులు మదన్ మోహన్ అన్న గారి ఆదేశాల మేరకు సదాశివనగర్ మండల కేంద్రంలోని ఏదైతే నియంత పరిపాలన చేసినటువంటి కేసీఆర్ కుటుంబం కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ దాసుకున్నోనికి దాసుకున్నంత, దోసుకున్నోనికి దోసుకున్నంత అనే విధంగా పరిపాలించినటువంటి ఈ బీబీ పాటిల్ లాంటి వ్యక్తులను మరి వాళ్ళకు బుద్ధి చెప్పడానికి.